మన సబ్స్క్రైబర్లో చాలామంది అయితే పాలు పిండేటప్పుడు వీడియో పెట్టు, దానా ఏమేం పెడతారు, పాలు ఎక్కువగా రావాలంటే ఏమేం పెట్టాలని అడిగారనమాట. అయితే ఇది చాలా రోజుల ముందు నుంచి తీయాల్సిన వీడియో, బట్ నాకైతే ఇప్పుడు కుదిరినది. ఎందుకంటే నేను పాలు పిండను ఆవుకి ఆవుకి దానా పెడతాను, మేపుతాను, వాటికాడ పేడ ఎత్తుతాను, వాటికి కసువు కోసి పోస్తాను, అన్నీ చేస్తాను. కానీ పాలు అయితే పిండలేను. హ్యాండ్ పెయిన్ ఎక్కువ వస్తుందన్నమాట, ఎగి ఈడ్చేస్తుంది సేపు అనేది ఆవు. అందుకని చెప్పేసి మా అత్త, మా బావ, మా అక్క పిండుతారు, ఎక్కువగా వాళ్ళే పిండుతారనమాట. ఎవరన్నా లేనప్పుడు వాళ్ళ ముగ్గురు ఇంటి పక్కన వాళ్ళని పిలిచి పిండిపిస్తాము. అయితే దానా ఏమేమి పెడతామంటే నైట్ శనగపిండి మార్నింగ్ పెట్టాలంటే దానా నైట్ నానబెట్టుకోవాలి. శనగపిండి, శనగపప్పులు ఉన్నాయి కదా, వాటిని మేము ఆయిల్ ఆడించుకుంటాం అనమాట. మేము ఆయిల్ వాడేది శనగ నూనె, పిండి వస్తుంది కదా శనగపిండి, వాటిని అయితే నైట్లో నానబెట్టేస్తాం. మార్నింగ్ పెట్టాలంటే, ఈవినింగ్ పెట్టాలంటే మార్నింగ్ నానబెడతాము. తర్వాత ఇప్పుడు నైట్ నానబెట్టేస్తే మార్నింగ్ దాంట్లో శనగపిండి, తర్వాత తవుడు, తర్వాత అన్నం ఉంది కదా రేషన్ బియ్యము, వాటిని అయితే ఉడకబెట్టుకునేస్తాం అనమాట బాగా మెత్తగా. ఒక కేజీ బియ్యం వచ్చేసి మూడు పూటలు పెడతామన్నమాట ఒక ఆవుకి. రెండు ఆవులకైతే రెండు పూటలు పెడతాము. ఇకపోతే ఉద్దిపిండి, పెసరపొట్టు, ఇంకా వేస్తారు చాలా రకాలు. మేమైతే ఇవే వేస్తామన్నమాట. మా ఆవు కాడైతే కొద్దిగా కష్టము, మా ఇంటి పక్కన వాళ్ళ ఆవులు అనమాట ఇవి. వీళ్ళ దగ్గర అయితే కొద్దిగా ఈజీగానే ఉంటాయి పిండడానికి, ఎందుకంటే ఒకరోజు వాళ్ళు లేరు, అక్కడ పాలు పిండుదామని వెళ్తే చాలా ఈజీగా ఉన్నాయన్నమాట. మేము లేనప్పుడు వాళ్ళు హెల్ప్ చేస్తారు మాకు, పిండి ఎత్తుకొని పోయి పోయేస్తారు. వాళ్ళు లేనప్పుడు మేము ఎత్తుకొని పోయి పోస్తామన్నమాట. అలా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటాము. అయితే ఆవుల్ని అప్పుడప్పుడు కడుగుతూ ఉండాలి, చలవ అనమాట, చల్లగా ఉంటాయి, వాటికి హెల్త్ బాగుంటుంది కదా. ఇకపోతే మా వాళ్ళు వచ్చేసి అన్ని పనులు చేస్తావు కదా, పాలు ఒకటి ఎందుకు పిండవంటే, అదంతే మీ ఇష్టము, నేను అన్నీ చేస్తాను, పాలు ఒకటి పిండలేనంటే సరేలే నీ ఇష్టం అన్నారనమాట. ఇక మార్నింగు తోలుకొని పోయి మా పొలం దగ్గర మేపుతామన్నమాట. చాలామంది బయట బయట తీసుకుని వెళ్తారు, మేమైతే మా పొలాల దగ్గరే మేపుతాము. మళ్ళీ మధ్యాహ్నం నీళ్ళు తాగిపిచ్చేసి కట్టేస్తాము. ఎండకి ఉండకూడదు పాలిచ్చే ఆవులు, పాలు సరిగ్గా ఇవ్వు, వాటికి హెల్త్ బాగుండవు అనమాట. మళ్ళీ ఈవినింగ్ ఇప్పుతాము. మళ్ళీ నైటు ఎండి కసువు, పచ్చి కసువు, జాడు ఇలా అయితే కోసిపోస్తాం. పాలు బాగా ఇస్తాయి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి తెలుసు ఈ విధంగా, లేదా మీరు ఎలా చేస్తారు పాలు బాగా ఎక్కువగా ఇయ్యాలనేది కామెంట్ చేయండి. నచ్చినట్టయితే మన వీడియో ఒక చిన్న లైక్ ఇచ్చి యూజ్ అవుతుందంటే షేర్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Okay friends, bye, see you, tata.